ఇప్పుడు భగవంతుడు ఉన్నాడని నమ్ముతావు నువ్వు.
అవును సార్.
భగవంతుడు లేదా దేవుడు లేదా పరమాత్మ ఏదైనా అనుకోవచ్చు నువ్వు. ఆడనా మగనా లేకపోతే రెండు కాదా? ఎటువంటి వాడు పరమాత్మ నీ దృష్టిలో?
అందరూ ఈ రెండు ఉంటేనే నమ్ మంచిది స్వామి.
హ్మ్.
ఆడ మగ అయినే అల్లే ఉన్నారు కదా భగవంతుడు అప్పటి నుంచి ఉన్నది. శివపార్వతులు అంటాము, రామలక్ష్మణులు అంటాము, వెంకటేశ్వర స్వామి అంటారు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి.
హ్మ్. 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 హ్మ్.
అందరు ఇద్ద ఇద్దరిద్దరే కదా స్వామి అందరు. ఇక అందరిని మనం అందరికీ నమ్మవలసిందే.
హ్మ్. హ్మ్. అంటే భగవంతుడు అంటే ఇట్లా ఆకారం ఉంటుంది, మనిషిలాగా ఒక శరీరము, ఆయనకు భార్య, పిల్లలు అంతా ఉంటారా?
ఇక ఉన్న ఇప్పుడు గుళ్ళల్లా చూస్తున్నాం కదా స్వామి,
హ్మ్. గు- ఆ, నువ్వు చూస్తున్నావు నిజమే. నీ మనసుకి ఏమనిపిస్తుంది ఇవన్నీ చూసిన తర్వాత?
ఇక ఉన్నది అనుకుంటున్నాం స్వామి మేము. భగ భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడంటే ఒక ఆకారం ఉంటుంది, కాళ్ళు చేతులు ఉంటాయి, ఆయనకు భార్య, పిల్లలు, బావలు, మామలు, బావమరుదులు, అత్తలు.
ఇక అవన్నీ అనుకున్నా కానీ బా భగవంతుడికి
హ్మ్. హ్మ్.
ఇద్దరు భార్య భర్తలు. ఇప్పుడు శివపార్వతులు ఉన్నారు, గణపతి ఉన్నాడు, కొడుకు ఉన్నాడు కదా అని అనుకుంటాం మనం, ఊహించుకుంటాం.
ఆ! హ్మ్.
గణపతి ఓల కొడుకు అంటే శంకర శివుని కొడుకు అని అనుకుంటాం.
ఆ!
అట్లా అవి నమ్ముతాం స్వామి అవి.
ఆ! భగవంతుడు అంటే ఒక శరీరము ధరించి ఉంటాడు. ఆయనకు భార్య ఉంటుంది, కొడుకు ఒకరో ఇద్దరు ఉంటారు. అంతవరకేనా?
అంతే.
గా ఆ కొడుకులకు మళ్ళీ పెళ్ళిళ్ళు కావు, వాళ్ళకు పిల్లలు పుట్టరు, వాళ్ళు ఇంకా ఉండదా?
ఇక చరిత్ర లేదు కదా స్వామి అవి వినలే. ఇప్పుడు గణపతికి ఉన్నాడు భార్యలు సిద్ధి బుద్ధి అనే మీరే చెప్తారు, మీ అసలు స్వాములు చెప్తారు కదా స్వామి.
హ్మ్.
మీరు చెప్పిందే మేము వింటున్నాం.
హ్మ్. హుహు.
ప్రతి ఒక్కరు మీ తెలిసిన వాళ్ళు చెప్తేనే మేము వింటాం.
స స- సరే, ఇప్పుడు సిద్ధి బుద్ధి భార్యలు ఉన్నారు. భార్య ఉన్న తర్వాత సంతానం ఉంటుంది. ఆ సంతానానికి మళ్ళీ సంతానం అవుతూనే ఉంటారు కదా. ఆ రకంగా అంతు పొంతు లేదన్నమాట. దేవతల సంతానం కూడా వాళ్ళకు కూడా మనలాగానే కుటుంబాలు, గొడవలు, ఆ, ఇవన్నీ ఉంటాయి, అప్పులు, రోగాలు.
ఇక అవన్నీ మనం అవన్నీ ఉంచాయి. కవులు రాసింది స్వామి, మీ పండితులు రాసిన విషయాలల్లా వీళ్ళని కొద్ది కొద్దిగా చదివి చెప్తేనే కొద్దిగా వింటాం.
ఉమ్, ఉమ్.
ఇక రాసుడే కదా, రా రాసిన వాళ్ళే కదా అవన్నీ.
అయితే ఒకటి తెలుసుకోవాలి మనం, భగవంతుడు అనేది ఒకటే. రకరకాల తత్వాలు లేవు, రూపాలు లేవు, శరీరాలు లేవు, ఆకారం ఒకటే పరమాత్మ అంతటా ఉన్నాడు. ఆ ఆ పరమాత్మకు భార్య ఎవరు అంటే ఈ ప్రకృతి. ప్రకృతి అంటే ఈ చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు, ఇవి కనబడుతుంది కదా ఇక్కడ. ఆ, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం, ఇదంతా ప్రకృతి అంటాం. ఇది భగవంతునికి భార్యలాగా చెప్తుంది. అంటే పరమాత్మ కనబడడు, ప్రకృతి కనిపిస్తుంది. కనిపించేది పర కనిపించేది ప్రకృతి, పరమాత్మ యొక్క భార్య అంటే మనకు తల్లి, పరమాత్మ తండ్రి. పరమాత్మ కనిపించడు. పరమాత్మను తెలుసుకోవాలంటే ప్రకృతి యొక్క సహాయంతో తెలుసుకో.
ప్రకృతిని సక్రమంగా వాడుకొని నువ్వు ప్రకృతికి అనుసారంగా నడుచుకుంటే నువ్వు పరమాత్మను చేరుకుంటావు. నువ్వు ప్రకృతిని వికృతి చేసి ఆ ప్రకృతిని దుర్వినియోగం చేసి నువ్వు పరమాత్మను తెలుసుకోలేవు అని చెప్తుంది వేదం. కాబట్టి నీ దేవుడు నీ వెంటనే ఉన్నాడు, ప్రకృతి తల్లి నీ వెంటనే ఉంది. ప్రకృతి లేకుంటే మనం లేము కదా.
లేం స్వామి.
ప్రకృతిని ఈ రకంగా పెంచి పోషిస్తున్నది ఎవరు అంటే పరమాత్మ. కాబట్టి ఇద్దరు లేకుంటే ఎవరు లేరు. తల్లి ఉన్న తల్లి ఉంటే తండ్రి ఉండాలి, తండ్రి ఉంటే తల్లి ఉండాలి, ఇద్దరు ఉంటేనే కదా సంతానం బతికేది.
లేదు, ఇద్దరు ఉంటేనే. అవును
కాబట్టి భగవంతుడు కూడా భార్య ఉంది అంటే ప్రకృతి అయిన భార్య, ఒక శరీరము ధరించిన భార్య లేదు. సంతానం ఎవరు? గణపతి అంటున్నావు నువ్వు, సుబ్రహ్మణ్యం అంటున్నావు, వీళ్ళంతా సంతానం, మనమంతా సంతానం. మనమే మనుషులు, ఆవులు, మేకలు, గొర్రెలు, చీమలు, అన్ని ప్రాణులు పరమాత్మ సంతానము, ప్రకృతి సంతానం. కాబట్టి అందుకోసమే మనము ఏ ప్రాణిని చంపకూడదు అని వేదం చెప్తుంది. నువ్వు ఎట్లా బతకడానికి పుట్టావో, బతకాలని అనుకుంటాడు కదా మనిషి.
అవును స్వామి.
సరే, ఎప్పుడో కష్టాలు వచ్చినప్పుడు చావాలనుకుంటాడు. సుఖాలు ఉంటే చావమంటే ఎవ్వరు కూడా చావరు.
సావరు.
చావమన్న వాడిని చంపడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నువ్వు ఎలా బతకాలనుకుంటున్నావో అన్ని ప్రాణులను కూడా పరమాత్మ బతకడానికే పుట్టించాడు. కాబట్టి వాటిని నువ్వు చంపడానికి వీల్లేదు. కాబట్టి ఎవరికీ ఇబ్బంది పెట్టకుండా, ఏ ప్రాణిని నష్టం చేయకుండా నువ్వు బతకడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నువ్వు సుఖశాంతులతో ఉంటావు. అన్ని ప్రాణులు చంపడానికే భగవంతుడు, తినడానికే పుట్టించాడు అనేది ఒక నీచమైన ఆలోచన అన్నమాట. అందరూ కష్టపడి సంపాదించుకునేది ఎందుకంటే నేను దొంగతనం చేసి దోచుకోవడానికని దొంగ అనుకుంటాడు. దొంగ కోసమా అందరూ కష్టపడి సంపాదించి దాచిపెట్టుకునేది?
ఏ కాదు కాదు,
అట్లాగనే అన్ని ప్రాణులను భగవంతుడు పుట్టించింది అవి బతకడానికి, వాటి బతుకు అవి బతుకుతున్నాయి. నిన్నేమొచ్చి అడగడం లేదు కదా నాకు ఏదో చెయ్యమని, నన్ను బతికించమని ఏ ప్రాణైనా అడుగుతుందా మనిషిని?
అడగ అడగాలి.
మనిషే మరొక మనిషిని అడుగుతున్నాడు, మనిషి ఇంకొక మనిషిని దోచుకుంటున్నాడు. కాబట్టి మనిషితోటే మనిషికి ప్రాబ్లం, ఏ ప్రాణితోటి కూడా మనిషికి సమస్య లేదు. కానీ మనిషి వల్ల అన్ని ప్రాణులకు సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే మనిషి బుద్ధి భ్రష్టమైంది కాబట్టి, నశించింది కాబట్టి. కాబట్టి భగవంతుడు ఒక్కడే, ఆ ప్రకృతి పరమాత్మ యొక్క భార్య అంటే మనకు తల్లి ఒక్కతే. ఈ జీవులంతా మనకు సోదరులు సోదరీమణులు అని మనం తెలుసుకున్నప్పుడు ఏ ప్రాణిని కూడా హింస పెట్టం. నీ తమ్ముడిని నువ్వు చంపు అంటే చంపుతావా?
చంపం స్వామి,
మీ అక్క నువ్వు తిట్టు అంటే తిడతావా?
తిట్టం.
ఎందుకంటే నువ్వు వాళ్ళతో కలిసి పెరిగావు కాబట్టి, కలిసి జీవించావు చిన్నప్పటి నుంచి. అలాగనే ఇప్పుడు మేకలు, గొర్రెలు, ఆవులు, జింకలు, దున్నపోతులు, పక్షులు ఇన్ని ఉన్నాయి. అవి మనతోటే బతుకుతున్నాయి కదా, మనకు వ్యతిరేకంగా లేవు కదా, మనల్ని ఏం చంపడం లేదు కదా.
అవును
సరే, పులులు సింహాలు మనల్ని చంపుతాయి. మన ఎప్పుడు చంపుతాయి? మన ఇంటి మీదకి వచ్చి చంపడం లేదు. అవి వాటి అడవిలోకి పోయి వాటికి నష్టం కలిగిస్తే అవి చంపుతాయి.
లేకపోతే ఇప్పుడు ఆహారం తిన్న తర్వాత ఒక పులి కానీ సింహం కానీ పక్క నుండి ఏ జంతువు పోయినా చంపవు తెలుసా?
ఉమ్.
ఆహారం తినేసింది అది, కడుపు నిండిన తర్వాత పక్క నుండి జిక్క పోయింది, మనిషి పోయినా కూడా అవి చంపవు. కానీ మనిషి ఏం చేస్తాడు? కడుపు నిండినా కూడా సాయంత్రానికి పనికి వస్తుందేమో, రేపటికి పనికి వస్తుందేమో.
ఆయ్ నిండా ఇంకా అవును, స్వార్థం ఎక్కువ ఉంటుంది మనిషికి.
కాబట్టి మనిషితోటే ప్రపంచానికి హాని ఉంది, నష్టం ఉంది. ఏ ప్రాణితో కూడా నష్టం లేదు. కాబట్టి మనిషికి వల్ల ఎందుకు నష్టం జరుగుతుందంటే మనిషి బుద్ధి భ్రష్టమైంది కాబట్టి. ఆ బుద్ధిని బాగు చేసుకో అని వేదం చెప్తుంది. ఆ బుద్ధిని బాగు చేసుకోవడం మానేసి మనం ఏం చేస్తున్నామంటే రకరకాల మూఢ విశ్వాసాలు, గుడ్డి నమ్మకాల్లో పడిపోయి జీవితమే వ్యర్థమైపోతుంది. అసలు తెలుసుకోవాల్సింది తెలుసుకోవడం లేదు. అసలు పుట్టింది ఎందుకు? ఈ భారతదేశంలో పుట్టడమే అదృష్టం.
అవును స్వామి.
అటువంటిది భారతదేశంలో ఎంతమంది మహర్షులు పుట్టారు, ఎంతమంది మహాపురుషులు పుట్టారు, ఎంతమంది భక్తులు పుట్టారు, వీరులు శూరులు పుట్టారా లేదా?
పుట్టారు స్వామి.
మరి అంతమంది పుట్టిన ఈ దేశంలో మనం ఏం చేస్తున్నామంటే మూఢ విశ్వాసాలు నమ్మి దుఃఖంలో బాధల్లో పడిపోతున్నాం. అందుకోసము మనం తెలుసుకోవడానికే ఇక్కడ పుట్టాము కాబట్టి తెలుసుకోవాలి. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఈ చుట్టూ ఉన్న ప్రకృతి ఏంటి, మనం ఏం మంచి అంటే ఏమిటి, చెడు అంటే ఏమిటి, గురువు అంటే ఏమిటి, ఇవన్నీ తెలుసుకుంటేనే బాగుపడతాం. ఏవి తెలుసుకోకుండా పుట్టింది కేవలము తిని తాగి తందనాలు ఆడడానికే అని ఎవడు అనుకుంటాడో వాడికి అత్యంత నీచాతి నీచమైన జన్మలు తప్పవు. వాడు ఈ ఉన్న మానవ జన్మలో కూడా నిరంతరము భ్రష్టమైపోతూ ఉంటాడు, కిందికి పడిపోతూ ఉంటాడనమాట. కాబట్టి మనము ఏదో ఒక ఆకారాన్ని, ఏదో ఒక రూపాన్ని పరిమితం చేసి ఇదే పరమాత్మ అనుకోవడం తప్పు. నువ్వు పిడికెడు నీళ్లు తీసుకొచ్చి ఇదే సముద్రం అంటే సముద్రంలో నీళ్ళే అవి, కానీ సముద్రంలో పిడికెడు నీళ్లు తీసుకొని సముద్రం అంటే సముద్రం అవుతుందా?
నడ- కాదు. కాదు.
అట్లా భగవంతుడు అంటే మొత్తము ఈ ప్రపంచమంతా నిండి ఉన్నాడు, పైన కింద లోపల పక్కన. అటువంటి పరమాత్మను నువ్వేం చేశావంటే ఓ గూట్లో పెట్టేసి ఇదే పరమాత్మ, మెడలో ఒక ఏదో తగిలించుకుంటావు, అదే పరమాత్మ అంటావు. లేదా నాలుగు గోడల మధ్య బంధించి తాళం వేసుకొని ఇదే పరమాత్మ అంటున్నావు. అంటే నీ బుద్ధి సంకుచితమైందా విశాలమైందా?
సంకుచితమైంది అంటే స్వార్థం ఇక ఇదే అనుకుంటున్నాం ఇంకా.
మనం ఎంత అంటే సూర్యుడు ఆకాశంలో వెలుగుతున్నాడు, కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఉన్నాడు, కానీ మనకు వెలుతురు వస్తుంది.
అవును.
ఆ సూర్యుని యొక్క ప్రతిబింబము నీకు అద్దంలో కనబడుతుంది, నీళ్ళలో కనబడుతుంది. కానీ ఆ సూర్యుడి ప్రతిబింబం అద్దంలో కనబడితే ఆ అద్దంలో కనబడ్డదే సూర్యుడా?
కాదు, ప్రపంచంలో వెలుతురిచే అదే కాదు.
ఆ అద్దం పగలగొడితే సూర్యుడు పగిలిపోయినట్ట?
అట్లా మన ఆలోచన సంకుచితం అయిపోయి మనం ఏం చేస్తున్నామంటే గూట్లో పెట్టుకున్నదే దేవుడు, మెడలో తగిలించుకుంటే దేవుడు, లేదా నుదుటి మీద ఏదో రుద్దుకుంటే ఇదే దేవుడు, లేకపోతే ఏదో ఒక చెట్టు గుట్ట అదే దేవుడు అనుకుంటున్నాం మనం. దేవుడు అంటే మొత్తం ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు, అందులో ఏదో ఒక భాగము తీసుకొని దాన్ని దేవుడు అని అనడం భగవంతుని అవమానించడమే. ఇప్పుడు నీ శరీరంలో ఒక వెంట్రుక తీసుకొని ఈ వెంట్రుకనే సత్తయ్య అంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోము సార్.
వెంట్రుక సత్తయ్యది, కానీ వెంట్రుక సత్తయ్య కాదు. కాబట్టి ఆ రెండింటికి మధ్య భేదం తెలుసుకోవాలి. ఈ మొత్తము భగవంతుడే సృష్టించాడు, భగవంతుడు అన్నిట్లో ఉన్నాడు. కానీ భగవంతుడు ఆ ఈ సృష్టి రెండు వేరువేరుగా ఉన్నాయి, స్థూలము సూక్ష్మం అన్నమాట. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే చెట్టు పుట్ట గుట్ట రాళ్ళు రప్పలు అన్నిటినీ దేవుడు అంటున్నాం. అన్నీ దేవుడు కాదు, అన్నిటిలో నిండి ఉన్నాడు తప్ప వాటిని అంటకుండా ఉన్నాడు. కనుక అంటకుండా ఉన్న పరమాత్మను నువ్వు శుద్ధమైన మనస్సుతో తెలుసుకో. నువ్వేం చేస్తున్నావు అంటే ఆ ప్రకృతిని పూజిస్తున్నావు, ఆ ప్రకృతిని కూడా నడిపిస్తున్న ఆ పరమాత్మ సూక్ష్మతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నావు. అందుకోసమే మన హిందువులు ఏం చేస్తారు, రాళ్ళు రప్పలు పుట్టలు చెట్లు అన్నిటికీ బొట్టు పెట్టి పూజ చేస్తుంటారు. ఆ రాయిని పుట్టించింది ఎవరు, ఆ చెట్టును పుట్టించింది ఎవరు అని తెలుసుకోవడం లే మనిషి. రాయే దేవుడు అంటున్నావు నువ్వు.
అవును.
కాబట్టి ఈ రెండిటికి మధ్య భేదం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇనుముంది, ఇనుమును వేడి చేస్తే ఏమవుతుంది? నిప్పుల్లో వేడి చేస్తే అది కూడా నిప్పు ముద్దలాగా అయిపోతుంది కదా.
అవును.
అప్పుడు నీకు అందులో ఇనుము కనిపిస్తుందా? మొత్తం
నిప్పు కనిపిస్తే ఎర్రగా.
నిప్పు, ఎర్రటి నిప్పు కణిక లాగా మారిపోతుంది. ఇనుము ఇనుము కనిపించదు అప్పుడు నీకు. కానీ ఇనుము లేదా అందులో?
ఉన్నది.
అంటే ఇనుము లోపలనే నిప్పు కూడా ఉంది, అగ్ని ఉన్నది, ఇనుము ఉన్నది, రెండు కలిసే ఉన్నాయి కదా.
అవును.
రెండింటిని వేరు వేరు చెయ్యలేవు. కానీ చల్లారిస్తే ఏమవుతుంది? మళ్ళీ ఇనుము ఇనుమే అవుతుంది, నిప్పు కనబడకుండా పోతుంది.
అవును.
అట్లాగా భగవంతుడు కూడా అన్నిట్లో నిండి ఉన్నాడు. కానీ నువ్వేమనుకుంటున్నావు? ఆ నిండి ఉన్న అగ్గిలాగా నిండి ఉన్న పరమాత్మను తెలుసుకోకుండా ఇనుమునే నువ్వేమనుకుంటున్నావు? అగ్ని అనుకుంటున్నావు. ఇనుము వేరు, అగ్ని వేరు, కానీ రెండు కలిసే ఉన్నాయి. ఆ రెండు కలిసి ఉన్న దాన్ని ఇనుము ఇనుముగా, అగ్ని అగ్నిగా తెలుసుకుంటే నీకు తెలివి ఉన్నట్టు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇనుమే అగ్ని అంటున్నాం. అంటే ప్రకృతినే పరమాత్మ అంటున్నాం.
అవును.
పరమాత్మ వేరు, ప్రకృతి వేరు. పరమాత్మ ఏం చేశాడు? ప్రకృతిని తయారు చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఇప్పుడు బస్సు నడిపిస్తుంటాడు డ్రైవర్, నీకు కనిపించాడు, కనిపిస్తాడు. దూరం నుంచి చూస్తే బస్సు నడుస్తుంది, బస్సు తనకు తానే నడుస్తుంది అంటామా మనం?
ఏనా?
ఎవరో డ్రైవర్ ఉన్నాడు నడుపుతున్నాడు అంటాం.
అవును.
దగ్గరికి పోతే డ్రైవర్ కనబడుతుంది. అట్లా ఈ ప్రపంచాన్ని భగవంతుడు నడిపిస్తున్నాడు. కానీ ఆ భగవంతుడు నీకు కనిపించడు. ప్రతి పదార్థంలో, ప్రతి పరమాణువులో, ప్రతి జీవిలో కూడా ఉన్నాడు. ఆ పరమాత్మను తెలుసుకోవాలంటే సూక్ష్మ బుద్ధి కావాలి. కావాలంటే నీవు బుద్ధి శుద్ధి చేసుకోవాలి. మద్యము, మాంసము, గుట్కాలు, సిగరెట్లు ఇటువంటి చెడ్డ పదార్థాలన్నీ మానేసుకొని పవిత్రమైన ఆహారం తింటూ భగవంతుని చింతన చేస్తే అప్పుడు భగవంతుడు మనకు తెలుస్తాడు. అంతే తప్ప ఊరికే చెంపలు వాయించుకొని గంటలు వాయించుకుంటే భగవంతుడు తెలియడు. కనుక మన జీవితం అంతా చెంపలు వాయించుకోవడం, గంటలు వాయించుకోవడం, ఈ చుట్టూ చుట్టూ తిరగడం వీటితో సరిపోతుంది. నువ్వు ఎక్కడ ధ్యానం ఎక్కడ చేస్తున్నావు? నీ శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి, మనస్సును శుద్ధి చేసుకోవాలి, నడతను శుద్ధి చేసుకోవాలి. ఇవన్నీ ఎవరు చేసుకుంటున్నారు? ఎవరు చేయట్లేదు. ఎందుకంటే ఎవరు చెప్పట్లేదు కాబట్టి.
అవును.
నువ్వు గంట వాయించుకుంటే పుణ్యం అన్నాక నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తావు? నువ్వు చెంపలు వాయించుకుంటే పుణ్యం అంటున్నాడు, కొబ్బరికాయ కొడితే పుణ్యం అంటున్నాడు, ఇంకా నువ్వు ఇవన్నీ ఏం చెయ్యవు.
అవును. చెప్పేది విధంగానే కదా స్వామి, చెప్తేనే కదా ఇవన్నీ.
ఇప్పుడు నేను చెప్తున్నా కాబట్టి తెలుస్తున్నాయి ఇవన్నీ ఉన్నాయని.
అవును. అవును.
కాబట్టి మనిషికి చెప్పకపోవడం వల్ల ఈ గంటలతోటే ఆగిపోతున్నాడు, చెంపలు వాయించుకోవడంతో ఆగిపోతున్నాడు, చుట్లు తిరగడంతో ఆగిపోతున్నాడు, కొబ్బరికాయ కొట్టడంతో ఆగిపోతున్నాడు. ఇంకా అంతకు మించి ఇంకా లేదనమాట. శుక్రవారమో శనివారమో వస్తాడు, కొట్టుకుంటాడు, అయిపోయింది. కానీ భగవంతుణ్ణి పొందాలంటే, భగవంతుని ఆనందం పొందాలంటే, భగవంతుని తెలుసుకోవాలంటే చేయవలసినటువంటి కార్యక్రమాలు వేరే. అవి అవి ఎవరు చెప్పడం లేదు. చెప్పకపోవడం వల్ల ఏమైపోతుందంటే మనిషి అంతకే పరిమితం. ఏబిసిడి అ ఆ ఇ ఈ ఇంతే నీ చదువు. ఎన్ని రోజులైనా ఏబిసిడీలే దిద్దుకోవాలి, అ ఆ ఇలే దిద్దుకో, అంతకు మించి ఇంకా లేదని చెప్తున్నారు.
ఉమ్.
దానివల్ల ఏమైపోయిందంటే నువ్వు అదే చదువు అంతకు మించి లేదనుకుంటున్నావు. కాబట్టి అంతకు మించి కూడా ఉంది. ప్రతి మనిషి కూడా భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మనం పుట్టాము. భగవంతుడు చెప్పినట్లు నడుచుకోవడానికి పుట్టాం. మనం ఇష్టం వచ్చినట్టు చేయడానికి కాదు.
అవును.
ఇప్పుడు నువ్వు ఈ ఆశ్రమంలోకి వచ్చావు, మూడు గంటలు ఉంటావు, వెళ్ళిపోతావు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి వచ్చావా?
ఏ లేదు, ఒక పద్ధతి కాదు, పద్ధతి.
ఎవరిది ఆశ్రమము? నీది కాదు. ఈ శరీరం నీది కాదు, నీ మనసు నీది కాదు, నీ కళ్ళు ముక్కు చేతులు నీవి కాదు. నీవైతే నువ్వు తయారు చేసుకునేవాడివి కదా.
అవును.
ఇంకా భగవంతుడు చేసి పంపించాడు. ఏం ఎందుకని పంపించాడు? తిని తాగి తందనాలు ఆడమనే.
అవును. మంచి బు- బుద్ధితోని బతకని చెప్పిండు.
ఆ చెప్పిందంతా మర్చిపోయారు. చెప్పేవాళ్ళు గుర్తు చేసేవాళ్ళు కూడా లేరు. దాంతో ఏమైపోయిందంటే మనుషులంతా కూడా భ్రష్టు పట్టిపోతున్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఒక్కటే, చెప్పేవాళ్ళు లేకపోవడమే. సరే, పుస్తకాల్లో ఉన్నాయి, కానీ పుస్తకం చదవమని కూడా చెప్పేవాళ్ళు కావాలి కదా.
అవును స్వామి, ఉన్నాయి.
పుస్తకం వచ్చి నన్ను చదువు అని చెప్పదు కదా.
అవును.
బట్టి ఒక మనిషి నుంచి ఒక మనిషికి ఉపదేశము, జ్ఞానము అనేది లేకపోవడం వల్ల మనుషులంతా కూడా నాశనమైపోతున్నారు. ఇప్పుడు మీరు గుడికి పోతావు, నువ్వు గుడికి పోతే ఏముంటుంది? నువ్వు గుళ్ళో నీకు ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి వెళ్తున్నావు కదా, గుడి కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, ఎక్కడికైనా సరే.
వెళ్తాం.
ఇంకా చర్చికి పోతే వాడు బైబిల్ అని చెప్తున్నాడు, గు- మసీదు పోతే వాడు ఖురాన్ అని చెప్తున్నారు. మనం గుడికి వెళ్తున్నారు హిందువులు, సామాన్యమైన నీలాంటి వాళ్ళు ఎంతోమంది పోతున్నారు.
అవును.
ఏమైనా మంచి చెడు, పుణ్యం పాపం, చెయ్యాలి చేయకూడదు ఏమన్నా తెలిసిందా? తెలుస్తుందా?
ఆ గుళ్ళే ఏం చెప్పరు స్వామి. ఇంత పైసలు ఎత్తారా, ఎన్ని పైసలు ఎత్తారు, దక్షిణ అవే చూసుకుంటారు. కానీ గుళ్ళే ఒక మంచి మాట, ఒక మంచి మార్గం చెప్పే వాళ్ళు లేరు.
సరే, డబ్బులు అంటే అందరికీ బతకడానికి అవసరమే. పది పది రూపాయలు కాకపోతే వంద రూపాయలు ఇద్దాం, నాకు ఈ మంచి చెప్పు.
ఉం.
పు- ఉమ్,
చెప్పు, అదే చెప్పాలా, ఇది తీసుకొని కానీ దానికి అర్థం చెప్పి మంచి మార్గంలో నడువు అని చెప్పే విధం ఉంటే అది మారుతాం కొంచెం మనం.
ఉమ్, ఇలా చెప్పకపోవడం మంచిదే అని కొంతమంది అంటున్నారు మరి.
చెప్తేనే మంచిది స్వామి. చెప్పంది ఎట్లుంటుంది? జ్ఞానం ఎట్లా వస్తుంది? తెలివి ఎట్లా వస్తుంది కొంత అందరికీ?
ఆ, ఆహా, చెప్తే తెలివి వస్తే, ఇప్పుడు నీకు నేను చెప్- చెప్తున్నా, నీకు తెలివి వచ్చాక నువ్వు నా మాట వినవు కదా అని అని కొంతమంది అనడం.
ఆ, అట్లా కూడా ఉంటుంది. అది అనుకోదు, అట్లా అనుకోద్దు స్వామి. అది నీ తెలివిని, నీ నీ విద్యను ఇంకొకరికి నేర్పితేనే కదా వాళ్ళు ఇంకో నేర్చుకునేది.
ఉమ్. ఆ, కానీ ఏమైందంటే విద్య అనేది ఒక ప్రవాహంలాగా పారుతుండాలి ఒకరి నుంచి ఒకరికి.
ఎన్-
కానీ ఆ విద్యను ఏంటి అంటే కొంతమంది దాచిపెట్టారు, అందకుండా చేశారు. దానివల్ల ఏమైందంటే సమాజం అంతా సంక్షోభమైపోయింది, బుద్ధిహీనులైపోయారు, మూర్ఖులైపోయారు ప్రజలంతా. అంటే ప్రజలను మూర్ఖులను చేయడమే మా కర్తవ్యం అని చాలామంది అనుకుంటున్నారు ఇప్పటికీ కూడా. చెప్పకపోవడానికి కారణం అది కూడా. ఇప్పుడు నేను నీకు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకంగా కూర్చోబెట్టి?
అదే సార్. అంటే నీ చెప్తేనే నీ నువ్వు చెప్పిందే నాకు నిజమైనది ఒక మంచి ఆలోచన ఉంది స్వామి.
నువ్వేమైనా నాకు డబ్బులు ఇచ్చావా? ఉమ్,
ఎందుకంటే నువ్వు చెప్పిన విషయాలు కొన్ని కొన్ని నాకు కొద్దిగా అను అనుభవం అవుతుంది లోపల నాకు.
ఉమ్,
ఆ, ఇది ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి ప్రకృతి అన్నాడు భగవంతుడు ఒకడు, ప్రకృతి మనకు ఈ భార్య అనేది అన్నాడు.
ఉమ్, ఉమ్,
దీన్ని కావాలి అనుకుంటున్నా నా మనసులో, ఇంత ప్రకృతిని పుట్టించిండు భగవంతుడు, ఇది నిజమే అనుకుంటున్నాను నేను.
ఉమ్.
అట్లా నాకు కొద్దిగా తెలియని విషయం అనగానే తెలిసింది.
హా, ఇప్పుడు నీకు చెప్ నువ్వు చెప్పమని నన్నేం అడగలేదు, నాకేం డబ్బులు కూడా ఇవ్వట్లేదు, నన్నేం మెచ్చుకోవడం లేదు.
అదే. అవును.
కానీ చెప్పడం నా కర్తవ్యం. అంటే ఒక వ్యక్తికి మనం జ్ఞానాన్ని అందించాలి, అతన్ని తెలివిమంతుడిగా చెయ్యాలి అనేది ప్రతి మనిషి యొక్క కర్తవ్యం అన్నమాట. కనుక ఆ కర్తవ్యాన్ని ఎవరు నెరవేర్చడం లేదు హిందూ సమాజంలో.
అవును స్వామి, ఇదైతే వాస్తవం.
ఊరికే గుడికి పోయి పులిహోర తిను, దద్దోజనం తిను, గంట వాయించు, చెంపలు వాయించుకో, బయటపడు, ఇదే భక్తి అనుకుంటున్నారు.
అవును.
ఉం? ఇప్పుడు శ్రీరామనవమి రోజు మనం చూసాం, అందరూ ఊరంతా పోయి భోజనాలు చేశారు, లక్షల రూపాయలు భోజనాలకు పెట్టారు.
అవును.
మరి రాముని చరిత్ర ఏమిటి? రాముడు చేసిన ఘనకార్యాలు ఏమిటి? రాముని సుగుణాలు ఏమిటి? పండితుల్ని పిలిపించి చెప్పించారా?
లేదు.
మరి దానివల్ల ఏం లాభం? ఇప్పుడు ఇంట్లో తినేది గుళ్ళో తింటున్నావు నువ్వు, అంతే తప్ప దానివల్ల నీ మానసికమైన ఉన్నతి ఎక్కడ ఉంది? నీకు రాముని చరిత్ర తెలిస్తే రాముని మీద ప్రేమ ఇంకా పెరుగుతుంది కదా.
అవును, తెలుస్తాయి.
ఎంతమందికి తెలుసు రాముని చరిత్ర? ఎంతమందికి తెలుసు?
కొద్దిగా ఎవలో ఒక నూట్లకొకరు.
ఇప్పటి నీ పాతకాలం నీలాంటి వాళ్ళకి కొత్త తెలుసు, ఇప్పటి పిల్లలకి అసలే తెలియదు.
తెలుసు. ఆ! తెలుసు స్వామి ఇప్పుడు. ఆ దేవుళ్ళ
మరి చెప్పాలి కదా, వాళ్ళు అన్ని లక్షలు వసూలు చేశారు.
అవును.
ఎక్కడ మేము ఊళ్ళోనే ఉన్నాం కదా పండితులం, మమ్మల్ని పిలవచ్చు కదా, పిలవలేదు.
అవును.
నేను చెప్పాను కూడా అప్పటికి, మమ్మల్ని పిలవండి, మేము వచ్చి రాముని చరిత్ర చెప్తాము, గొప్పతనం చెప్తామంటే కూడా ఎవరు వినరు స్వామీజీ, ఎవరు పట్టించుకోరు స్వామీజీ.
హ్మ్. అదే పది మందిలో ఒక ఐదుగురు ఇన్నా గాని, ఆ ఐదుగురు ఇంకొకళ్ళు ఒక ఐ బోధిస్తారు కదా స్వామి అది.
అదే అటువంటి ఆలోచన లేదు మనుషులకు. ఇప్పుడు ఎవరు వినరు అంటే ఎవరు వినరు, ఎవరు తినరు అని ఇట ఇలాగా వ్యతిరేకంగా ఎందుకు ఆలోచించడం? వంద మందిలో పది మంది అన్నా వింటారు కదా.
ఆవు. పది మందన్నా మారుతారు.
ఇప్పుడు క్లాసులో వంద మందికి పాఠం చెప్తాడు అధ్యాపకుడు, కనీసం డెబ్బై మంది అయితే పాస్ అవుతున్నారు కదా, ముప్పై మంది ఫెయిల్ అవుతారు ఎలాగో.
అవును.
కాబట్టి అటువంటి ఆలోచన లేకపోవడం వల్ల హిందువులు పూర్తిగా భ్రష్టులైపోయి క్రైస్తవుల్లో కలిసిపోతున్నారు, మహమ్మదీయుల్లో కలిసిపోతున్నారు, ఇంకెక్కడ పడితే అక్కడ కలిసిపోతున్నారు. ఎందుకంటే వాడికి ఏం తెలియదు కదా.
అవును.
ఇప్పుడు నీకు ఇంత చెప్తే కొంత తెలుస్తుంది నీకు, అప్పుడిప్పుడు చెప్తున్నాను నీకు కూర్చోబెట్టి.
అవును. అవును.
ఎందుకు నీకు చెప్పడం ఏంటంటే, ఇక్కడ మనకు యూట్యూబ్లో కూడా ఎంతోమంది వింటున్నారు వేరే వాళ్ళు ఈ ఈ ఫోన్లో చూసుకొని. నీకు చెప్పడం ద్వారా ఎంతోమందికి కూడా ఈ సందేశం వెళుతుంది. నువ్వు బాగుపడుతున్నావు, అక్కడ వంద మంది బాగుపడుతున్నారు. కాబట్టి చెప్తూనే ఉండాలి. చెప్పకుండా ఉంటే ఎప్పుడూ కూడా మనిషి తెలివి రాదు. ఇప్పుడు పశువులు, పక్షులు, జంతువులు ఉన్నాయి, వాటికి ఎవరు కూర్చోబెట్టేం చెప్పరు. కానీ మనిషి అట్లా కాదు, మనిషికి స్వయంగా తెలివి రాదు, ఒకరు చెప్తేనే. అందుకోసమే మనం స్కూల్కి పంపిస్తున్నాము, కాలేజీ పంపిస్తున్నాము, యూనివర్సిటీ పంపిస్తున్నాము. ఎందుకు పంపిస్తున్నాము? వింటేనే కదా వాడు అంతా పై స్థాయికి పోతున్నాడు.
అవును. అవును స్వామి.
మరి ఆధ్యాత్మిక విషయాలు, ధర్మం అంటే ఏంటి, దైవం అంటే ఏమిటో కూడా చెప్పకుండా ఉంటే, దాచిపెట్టుకుంటే మనిషి ఎట్లా బాగుపడతాడు?
తెల్వదు కదా స్వామి అది ఇగ. తెలకుండానే ఉంటుంది.
తెలవకనే అందరు క్రైస్తవుల్లో కలుస్తున్నారు.
అవును.
కాబట్టి మనము తెప్పు చెప్తూ ఉండాలి. ప్రతి గుడిలో కూడా ఉపదేశం జరగాలి, బోధ జరగాలి. రాముని గురించే చెప్పండి, పర్వాలేదు, కృష్ణుని గురించే చెప్పండి, ఇంకేదైనా మీరు దేవతలుగా పూజించే వారి గురించే చెప్పండి. వారు చేసిన ఘనకార్యాలు ఏమిటి, వారి గొప్ప లక్షణాలు ఏమిటి, వారి ప్రవర్తన ఏమిటి, అవి చెప్పండి. మీరు వారానికి ఒక్కరోజు కూడా చెప్పట్లేదు కదా.
అవును.
ఎప్పుడు ఈ మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు గంట వాయించడం, ప్రసాదాలు తినడం తప్ప ఇంకేం కార్యక్రమం లేవు.
ఏడ చెప్పలేదు స్వామి ఇప్పుడు. ఇదివరకు ఇట్లా గుళ్ళల్లో ఇట్లా
హరికథలు అవేవో చెప్పేవారు కదా.
చెప్తుండే అప్పుడు ఉండే కథలు ఉండే. అప్పుడు బ ఇప్పుడు బ్రహ్మంగారి గురించి కూడా కొన్ని మూడు రోజుల దాకా చెప్తుండ్రు కథలు.
ఆహా, ఇప్పుడు ఏం లేవు.
అవి. ఇప్పుడేం లేవు అవి. ఏ సేమ్ లేవు. ఏ సినిమాలల్లా ఏ సినిమాలు పెట్టిర్రు టీవీలో వచ్చిన నుంచి ఆ కథలు నిజమైన సంస్కృతి కథలు లేనే లేవు ఇక.
ఇక మనం ఏదన్నా ఎగురుడు దునుకుడు, ఇక ఈ బూత్ బూతు ఏమున్నాయి టీవీలు వచ్చి నుంచి. కానీ మంచి మార్గం, మంచి పిల్లలకు తెలియనోళ్ళకు ఇప్పుడు తెలిసినట్లు ఏం లేవు.
సరే, ఓకే, లేవు అంటే గుడిలో దాన్ని అటువంటి వ్యక్తులను పిలిపించి అవన్నీ ఏర్పాటు చేయొచ్చు కదా. గుడిలో ఫండ్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి కానీ చెప్పేటోళ్ళు వినరు అని ఇప్పుడు అంటారు కదా స్వామి. ఏ వాళ్ళు గవేం వింటారు, ఏదో ప్రోగ్రాం పెడతారు, ఏది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నదంటే పన్నెండు కొట్టి నిద్రకు వచ్చి పన్నెండు ఒకటి కొట్టినాక తెలియ ఉంటారు, ఎగురుతారు.
ఏం డ్యాన్స్?
ఇట్లా దునుకుడు ఎగురుడు.
అవి గుళ్ళలో పెడుతున్నారా?
ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్కు ఏదన్నా పెడతారు, ఇప్పుడు ప్రోగ్రామ్ అప్పుడప్పుడు పెడతారు పల్లెలల్లో. అవేం లాభం, దునుకుడు పెడతారు కానీ మంచి హరికథలు, మంచి మంచి పండితులు చెప్పే విషయాలు చెప్పరు.
అంటే మీరు చిన్నప్పుడు హరికథలు విన్నారా?
విన్నా స్వామి, అప్పుడప్పుడు ఆ బుర్రకథ చెప్తుండ్రి, దింకితా దింకితోని అని ఇట్లా కొన్ని కొన్ని విషయాలు కొన్ని ఉన్నాయి, కొన్ని పోయినా.
బుర్రకథ. ఒగ్గు కథ విన్నారా?
అవును విన్నా.
ఇప్పుడు
ఇప్పుడు అవి లేనే లేవు స్వామి. బుర్రకథలు లేవు, ఒగ్గు కథలు లేవు. ఇప్పుడు వేరే వేరే.
ఊరికే ప్రసాదం తినడం, మూతి తుడుచుకోవడం, అంతే కార్యక్రమం.
అంతే.
అంటే ఇప్పుడు మామూ మామూలుగా ఇప్పుడు పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఎవరు నేను స్కూల్కి పోతా స్కూల్కి పంపించని చెప్పరు కదా. మనమే బలవంతంగా వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో చేరుస్తాం, ఎందుకంటే వాడు బాగుపడాలి.
అవును
అట్లా విద్వాంసులు పండితులు అయిన వాళ్ళు బలవంతంగానైనా సరే బోధ చేయాలి, చెప్పాలి, ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి, దేవస్థానం అధికారులు చేయాలి. ఇవన్నీ లక్షల రూపాయలు దేవాలయాలు ఆదాయం వస్తుంది. మరి ఊరికే తినడం, వండుకోవడం, తినడం, ప్రసాదాలు తినడం తప్ప ఇంకేమీ కార్యక్రమం జరగడం లేదు.
అవును
కాబట్టి ప్రతి నిత్యము జరగాలి, ప్రతి వారము జరగాలి, సత్సంగం జరగాలి. జరిగినప్పుడే మనము రాముని మార్గంలో వెళతాము, కృష్ణుని మార్గంలో వెళతాము, దేవతల మార్గంలో నడుస్తాం. అసలు దేవతలు ఆకారం చూస్తున్నాం కానీ వాళ్ళ చరిత్ర ఏమిటో ఎవరికీ తెలియదు. చరిత్ర తెలుసా?
తెలియదు స్వామి ఇప్పుడు.
కాబట్టి ఇది చాలా పెద్ద పొరపాటు జరుగుతుంది హిందూ సమాజంలో. ఏది చెప్పకుండా ఊరికే పూజ అని చెప్పేసి ఏదో కొబ్బరికాయ కొట్టి పువ్వులు అలంకరణ చేసి బయటపడుతున్నాడు. అదొక మెకానికల్ అనమాట, ఇది యాంత్రికమైన పని అన్నమాట. దానివల్ల బుద్ధి వికాసం ఉండడం లేదు. లేదు కాబట్టే వాడు ఇతర మతాల్లో వెళ్ళిపోతున్నారు, లక్షల మంది వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇప్పుడు మనం చర్చికి వెళితే వాడు బైబిల్ చెప్తాడు. ప్రతి మీరు ఏ చర్చికైనా ఉండి తప్పకుండా బైబిల్ పుస్తకం ఉంటుంది, అక్కడ బోధ కూడా ఉంటుంది. ఏ గుడిలోనైనా నీకు భగవద్గీత కనబడిందా?
లేదు స్వామి, నేను మన దే మన బా హిందూ ధర్మం ఈ బుక్కులే లేవు. ఎడైనా చెప్పుడే లేదు, కథలే ఎప్పుడు లేదు, బుక్కులు లేవు.
సరే, బుక్కున్నా ఎవడైనా చదువుతాడేమో, బుక్కులు కూడా లేవు.
లేవు.
ఇక మనం మన మతం మారిపోతున్నారు అంటే మారకేం చేస్తారు మరి? మనమా ఇంట్లో వండి పెట్టాము, పక్కన హోటల్లో పోయి తింటున్నాడు అంటేనేమో బాధపడుతున్నాం, కేకలేస్తున్నాం, వాడు హోటల్లో తినేస్తున్నాడు అని చెప్పేసి.
అవును.
కాబట్టి ఎప్పటిదాకా హిందువులు వాళ్ళ గుడులలో, మఠాలలో ఎక్కడైనా కావచ్చు బోధ చెయ్యరో, ధర్మ గ్రంథాల్లో ఏముందో అది చెప్పరో, అప్పటిదాకా మనకు హిందూ ధర్మం గురించి తెలియదు. తెలియనప్పుడు ఇతర మతాల్లోకి పోవడం సహజము. వాళ్ళు వచ్చి మరి రకరకాలుగా మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుంటున్నారు.
అలా ఆకర్షణ మాటలు చెప్తారు స్వామి. ప్రతి మని ఆకర్షిస్తారు. ఆ మాటలకే ఆకర్షణ అయి ఆకర్షితులై అందులో చే అదవుతున్నారు. ఎక్కువ ఎస్సీ అంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళే అందులో చర్చిలకు.
ఇక ఆ కాలం పోయింది నాన్న, అన్ని కులాల వాళ్ళు పోతున్నారు.
ఇక త- ఇప్పుడైతే ఎక్కువ అయితే వాళ్ళే ఉన్నారు స్వామి ఎటు.
ఇప్పటికైనా కూడా ఇప్పుడు వేరే వేరే కొన్ని చోట్ల పెద్ద కులాల వాళ్ళు కూడా కలుస్తున్నారు. బుద్ధిహీనుడు అయిన తర్వాత ఎవరైతే ఏముంది, ఇప్పుడు నువ్వు పెద్ద కులమో చిన్న కులమో ఏ కులమైనా నీకు భగవద్గీత తెలియదు, వేదం తెలియదు, ఏది తెలియదు. మరి నువ్వేం చేస్తావు? ఎవడో వచ్చి నాలుగు మాటలు చెప్తే అదే నిజం అనుకుంటామా లేదు?
అవును.
ఇప్పుడు నీ తల్లి ఎవరో నీకు స్పష్టంగా నీకు తెలిసిన తర్వాత ఎవడో పుల్లయ్య మల్లయ్య వచ్చేసి నీ తల్లి ఇక్కడ ఉంటుంది, నీ తల్లి అది ఇది అని చెప్తే, ఆ పోవయ్యా నాకేం చెప్పొద్దు, నా తల్లి నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసిందని నువ్వు చెప్తావా లేదా?
అవును.
అదే తల్లి గురించి తెలియనప్పుడు ఎవరు చెప్పినా మీ అమ్మ అక్కడ ఉంటుంది, నేను చూసుకుంటుంది, రావయ్యా తీసుకుపోతాను అంటే వెళ్తావా లేదా?
చెప్పలేము. ఏంటి?
అదే మీ అమ్మ కాకపోయినా ఇంకెవరో నిన్ను అమ్మలాగా ప్రేమగా చూసుకుంటుంది అంటే కూడా వెళ్తాడు మనిషి.
అవును.
కనుక తన తల్లి గురించి తన తండ్రి గురించి స్పష్టంగా తెలిసిన వ్యక్తి ఎప్పుడూ కూడా వేరే వారి మాయ మాటల్లో పడడు.
పడాలి.
అది తెలియదు కాబట్టే హిందువులందరూ మారుతున్నారు.
అవును.
బో బోధ అనేది లేదు మనకు. రామాయణము తెలియదు, భగవద్గీత తెలియదు, భారతం తెలియదు, ఏదీ తెలియదు. ఇప్పటి పిల్లలకైతే అసలు ఏమీ తెలియదు.
తెలియదు స్వామి, ఇప్పటి పిల్లలు
సినిమా యాక్టర్లు తప్ప, రాజకీయం తప్ప ఇంకేం తెలియదు.
ఏం తెలియదు.
కాబట్టి చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం ఈనాడు. పేరుకు హిందువులే తప్ప ఎవ్వరికీ ఏమాత్రం పరిజ్ఞానం లేదు. కనీసం ఆ రాముడి గురించి, రామాయణం గురించి ఎంతో కొంత తెలిసినా కూడా ధర్మ మార్గంలో నడవచ్చు. అది కూడా చెప్పేవాళ్ళు లేరు. చెప్పేవాళ్లే లేనప్పుడు వినాలనే శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
చెప్తూ ఉంటే కదా తెలిసేది. కాబట్టి ఇది చాలా భయంకరమైన క్లిష్ట పరిస్థితి. మరి ఈ పరిస్థితిని మరి ఎలా తప్పించుకొని మరి మన ధర్మము ముందుకెళుతుంది అనేది మన ఊహకు కూడా అందడం లేదు.